హలో, Nellore Prajavedika నుంచి నేను మీ ముత్యాల విజయ్. ఈరోజు ఇంతకుముందు నేను వరి వేసే రైతుల గురించి మాట్లాడాము. ఈరోజు ఆక్వా రైతుల గురించి, హార్టికల్చర్ రైతుల గురించి కూడా మాట్లాడతాను. నెక్స్ట్ వీడియోలో హార్టికల్చర్ మామిడి తోటలు వేసే రైతుల గురించి మాట్లాడతాను. ప్రస్తుతానికి ఆక్వాకల్చర్లో ఈరోజు మీరు చూశారు, ఆక్వా రైతులు గెండి, బొచ్చి వంటి తెల్ల చేపలు పండియడం తగ్గించేశారు. వాళ్ళు ఇప్పుడు వచ్చేసి రూప్చందు, తర్వాత ఫంగాషియస్, అంటే ఇక్కడ ఫంగస్ ఫంగస్ అంటుంటారు, అది ఫంగస్ లాంటి చేప నిజంగా, అవి ఎవరు తినరు అనమాట మన సైడు. ఈ ఫంగాషియస్, రూప్చంద్ అనేది ఎక్స్పోర్ట్ బయట బెంగాలు, తర్వాత బెంగళూరు, ఇట్లా మెట్రో సిటీస్కి వెళ్తున్నాయి. అక్కడ వచ్చేసి బాగా ఉన్నతంగా చదువుకొని కొద్దిగా హైజీనిక్గా ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు, డాక్టర్లు వీళ్ళంతా కూడా తెలియక ఈ ఫంగాషియస్ని, రూప్చంద్ని తినేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఆ చేపల్ని, ఆ రెండు రకాలు నేను చెప్పేది, తెల్ల చేప అనేది తిందు, వేస్ట్ మెటీరియల్ అంతా కూడా. ఈ రెండు రకాల చేపలకి ఏంటంటే ఇక్కడ వ్యర్థాలు, మాంసపు వ్యర్థాలు ఉంటాయి చూడండి, కోళ్ళ వేస్ట్, తర్వాత ఈ చనిపోయిన జంతువుల యొక్క మాంసము, ఇలాంటివన్నీ కుళ్ళిపోయి వాసన వస్తుంటాయి. ఇవన్నీ డ్రమ్ముల్లో వేసుకొని వ్యానుల్లో తరలిచ్చి ఇది ఒక పెద్ద ఇండస్ట్రీ అయిపోయింది యాక్చువల్గా. మెట్రో సిటీస్ నుంచి వచ్చే మాంసపు వ్యర్థాలన్నీ డ్రమ్ములకి వేసుకొని వచ్చి ఈ గుంటలకి, అంటే చేపల గుంటలకి, ఈ ఫంగాషియస్, రూప్చంద్ పెంచే గుంటలకి సప్లై చేస్తున్నారు. అసలు రైతులు ఈ రకమైన కొత్త రకమైన చేపలు, ఈ వేస్ట్ తిని పెరిగే చేపల్ని ఎందుకు ఎంచుకున్నారు? ఒకప్పుడు తెల్ల చేప పెంచుకునేవాళ్ళు మంచిగా, బంగారు తీగని, మూసని, గడ్డి చేపని, తర్వాత గెండి, బొచ్చ, అదే శీలావతి, గోదావరి భాషలో చెప్పాలంటే గెండిని శీలావతి అంటారు. ఇలాంటి మంచి మంచి చేపలు పెంచుకొని ఆరోగ్యకరమైన చేపల్ని తయారు చేసి మన మార్కెట్కి వేసేవాళ్ళు. ఇప్పుడు ఈ విధమైన రూప్చందు, ఇది రూప్చంద్ అనేది ఏంది, సముద్ర పాంప్లెట్కి చెరువుకి బ్రీడ్, అంటే చెరువులో పెరిగే పాంప్లెట్ టైప్లో నాన్ వెజ్ తింటుంది. తర్వాత ఈ పంగాషియస్ అనేది ఒకప్పుడు క్యాట్ ఫిష్ బ్యాన్ చేశారు కదా, దాని రిలేటెడ్ బ్రీడ్ ఇది కూడా, ఇది కూడా నాన్ వెజ్ తింటుంది. సో ఈ రెండు రకాల చేపలు ఎందుకు ఎంచుకున్నారంటే, ఈ తెల్ల చేపలు కష్టపడి పెంచుతున్నాడు రైతు, తౌడేసి పెంచేవాడు, తర్వాత వాటికి పేను పడుతుంది కాబట్టి మందులు కొట్టి పెంచుతున్నాడు. దానికి వచ్చేసి కేజీకి ఐదు రూపాయలు కూడా లాభం ఉండట్లే రైతుకి. ఎందుకంటే ఈ దళారుల వ్యవస్థ ఎలాగైతే ఈ వ్యవసాయ దా వరి పండించే రైతులకు, పొలాలు వేసే రైతులకు ఎలాగైతే దళారీ వ్యవస్థ నష్టపరుస్తుందో, చేపల్లో కూడా ఇలాగే దళారీ వ్యవస్థ, ఈ ఐస్ ఫ్యాక్టరీ ఓనర్స్ వీళ్ళంతా ఏంటంటే రైతుల్ని బాగా గుంజి తక్కువ కొనేసి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసి తమిళనాడుకి, కేరళకి, ఇట్లా బెంగాల్కి ఇట్లా వాళ్ళు ఎక్కువ లాభాలు పొందుతున్నారు. కాబట్టి రైతుకి తెల్ల చేప ఐదు రూపాయలు కూడా ఉన్నట్ల కేజీకి. అసలు ముఖ్యంగా చెప్పాలంటే అందరికన్నా ఎక్కువ లాభం వచ్చేది ఎవరికి తెలుసా? తెల్ల చేప వేసినప్పుడు ఈ తోముతారు చూడండి, కేజీకి ముప్పై రూపాయలు. ఆ తోమిన వాళ్ళకి వస్తుంది లాభం. ఇటు పెంచినోడికి లాభం లేదు, ఐస్ వేసుకొచ్చి కష్టపడి వలలు లాగి వేసుకొచ్చి వేసుకొని వెళ్ళినోడికి కూడా పది రూపాయలు కూడా ఉండదు, ఐదు రూపాయలు ఉంటుంది. ఈ చేప తోమిస్తారు చూసారా కస్టమర్కి ముప్పై రూపాయలు కేజీ, వాళ్ళకి వచ్చినంత లాభం ఇంకెవరికి రాదు. ఆ విధంగా ఎందుకు తయారైంది ఈ ఇండస్ట్రీ, దాని గురించి కొంచెం మాట్లాడదాం. ఇలా అవ్వబట్టే కదా వీళ్ళు ఈ ఫంగస్, రూప్చందు ఇలాంటి చేపలు, నాన్ వెజ్ తినే చేపలుకి జ అలవాటు పడిపోయేసి వీటికైతే జబ్ జబ్బులు తక్కువ వస్తాయి. ఈ కోళ్ల వేస్ట్, మాంసపు వ్యర్థాలు ఇవన్నీ వేస్తే తక్కువ రేటుకు వస్తుంది. కాబట్టి ఆ మార్జిన్ లాభం ఏదైతే కేజీకి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు లాభం వస్తుంది కాబట్టి ఈ చేపలు ఈ విధమైన కోళ్ల వేస్ట్ వ్యర్థాలు వేయడానికి అలవాటు పడ్డారు. ఇప్పుడు ఈ కోళ్ల వేస్ట్ని ఆపాలని ప్రజలంతా బయట చెప్తున్నారు, ఎదుర్కొంటున్నారు. విలేజ్ల్లో వాసన ఎక్కువగా ఉంటుంది, పాడైపోతుంది వాతావరణం అనేసి. దీన్ని తగ్గించాలంటే కేవలం ఆ లారీలను ఆపడం వల్ల సమస్య తీరదు. దీని సమస్య మూలాల్లోకి పోవాలన్నమాట. ఈ సమస్య మూలాల్లోకి పోవాలంటే మీకు రండి చెప్తాను. ఆక్వా రైతులు ఎలాగైతే ఈ గుంటల మీదకి వెళ్దాం అలా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కోళ్ల వేస్ట్ని తక్కువ ధరకు కొని ఆ తక్కువ ధరకు వచ్చిన దాన్ని ఈ ఫంగాషియస్, రూప్చంద్ అనే చేపలకి వేస్తారనమాట. తెల్ల చేప మీద అదే పది రూపాయలు ఇరవై రూపాయలు లాభం ఉండేటట్టు చేస్తే వీళ్ళు ఈ రకమైన ముద్రష్టపు చేపలు తయారు చేయరు కదా, రూప్చంద్ ఫంగస్ అనేది. ఈ తెల్ల చేపలు వల్లే లాభం వచ్చిందంటే, అంటే ఈ గండి, శీలావతి, బొచ్చ, మూస ఇలాంటివి లాభం వచ్చేటట్టు చేస్తే ఈ రకమైన కొత్త రకం చేపలు వీళ్ళు పెంచకుండా మంచి స్వచ్ఛమైన చేపల్ని మార్కెట్కి అందిస్తారు. వాళ్ళకి లాభం వచ్చేటట్టు ఎలా చేయాలి? ఈ ఫీడు ఏదైతే వేస్తారో చేపలకు, ఆ ఫీడు ఇంతకుముందు కరోనాకి ముందు రీజనబుల్గా ఉన్నింది, ఇరవై ఎనిమిది రూపాయలు ముప్పై రూపాయలు లోపలే ఉన్నిందనమాట ఏది కేజీ. ఇప్పుడు ఏమైంది, కరోనా టైంలో రా మెటీరియల్ దొరకట్లేదు, లారీల్లో ట్రాన్స్పోర్ట్ లేదనేసి వ్యాపారస్తులంతా అదొక అవకాశం చేసుకొని ఆ ఫీడ్ని ముప్పై ఆరు రూపాయలు నలభై రెండు రూపాయలకి పెంచేశారు. అంటే ప్రోటీన్ శాతాన్ని బట్టి రేటు ఉంటుందిలేండి, ఫీడ్లో చాలా రకాలు ఉన్నాయి. నేను చెప్పేది ఇరవై ఎనిమిది ప్రోటీను, ట్వంటీ ఫోర్ ప్రోటీను ఇలాంటివి, అవి ఎక్కువగా వాడతారు. ఫీడ్ ఎప్పుడైతే కరోనా టైంలో రేటు బాగా పెంచేశారో రా మెటీరియల్ దొరకట్లేదని, కరోనా తగ్గిపోయి రెండేళ్ళు అయినా కూడా ఇప్పుడు రా మెటీరియల్ బాగానే దొరుకుతుంది కదా, లారీల్లో ట్రాన్స్పోర్ట్ బాగానే ఉంది కదా, రేటు మాత్రం తగ్గియకుండా చాలా తెలివిగా ఈ ఫీడ్ ఇండస్ట్రీ వాళ్ళంతా కూడా ఏం చేస్తున్నారు, అదే ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలకి ఫీడ్ అమ్ముకుంటున్నారు.
తగ్గియాలి కదా. ఇప్పుడు ఇప్పుడు రైతులు ఏం చేస్తారు, ముప్పై ఐదు రూపాయలు కేజీకి పెట్టి వాళ్ళు మేతలేసి కరెంట్ ఎంత యూనిట్కి ఏడు రూపాయలు. ఇంతకుముందు ఒకప్పుడు telugudesam గవర్నమెంట్లో రెండు రూపాయల సబ్సిడీ కరెంట్ ఇచ్చారు ఆక్వా రైతులకు. తర్వాత వచ్చిన గవర్నమెంట్లో ఏం చేశారు, చాలా ఏరియాస్ని ఆక్వా జోన్ కింద తీసేశారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ nellore సంగం మండలం అయితే ఆక్వా జోన్లో లేదు. దానివల్ల ఏమైంది, ఆ రెండు రూపాయల సబ్సిడీ రాకుండా రైతులు మళ్ళీ ఇబ్బందులు పడతా ఉన్నారనమాట. అందువల్ల ఈ కరెంటు సబ్సిడీ ఇచ్చి మేతలు కూడా రేటు నియంత్రించాలి గవర్నమెంట్. ఫీడు అంత రేటు, ఒక ఇన్స్పెక్షన్ క్వాలిటీ కంట్రోల్ ఉంటారు కదా, అంత రేటు ఉండే మెటీరియల్ ఏం వాడుతున్నారు, అంత అవసరం లేనప్పుడు రేటు నియంత్రించి రైతులకి ఫీడ్ కొంచెం తక్కువ ధరకే అందుబాటులో ఉండేటట్టు, ఆక్వా రైతులు వాడే మందులు పాండ్ మేనేజ్మెంట్కి ఆ మందుల మీద కూడా కొంచెం సబ్సిడీ ఇచ్చి, తర్వాత ఈ వ్యాపారస్తులు ట్రేడర్సు రైతుల దగ్గర ఒక గిట్టుబాటు ధర, ఎలాగైతే వరికి మనం గిట్టుబాటు ధర కోరుకుంటున్నామో అలాగే ఈ తెల్ల చేప మనుషులు ఎక్కువగా తినే ఈ తెల్ల చేప, తెల్ల చేప అంటే గెండి, బొచ్చి, శీలావతి ఇవే, ఇలాంటి చేపలకి మంచి గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా చేసి, కావాలంటే పనికిరాని చేపల ఫంగస్, తర్వాత ఈ రూప్చంద్ ఇలాంటి ముదరష్టపు చేపలకి కావాలంటే రేటు తగ్గించుకోండి. ఈ మంచి మనుషులు తినే మార్కెట్లో తినే చేపలకి మీరు గవర్నమెంటు కానీ మంచి గిట్టుబాటు ధర ఇప్పించగలిగితే రైతు మళ్ళీ ఈ తెల్ల చేపలు పెంచడం మొదలు పెడతారు. తెల్ల చేపలు పెంచడం మొదలు పెడతారు, ఫీడ్ తక్కువ రేట్లో వస్తుంది, ఇంతకుముందులాగే రీజనబుల్గా, తవుడు, రకరకాల సబ్సిడైజ్డ్ ఫర్టి ఇది పాండ్ మేనేజ్మెంటు మెడిసిన్స్ వాడి మంచి గిట్టుబాటు ధరలో అమ్ముకున్నారనుకోండి, వాళ్ళు ఈ ఫంగస్ రూప్చంద్ లాంటి పనికిరాని చేపలు పెంచి జనాల ఆరోగ్యాలు పాడు చేసే అవకాశం వాళ్ళకి కలగకుండా పోతుందన్నమాట. కాబట్టి ఏ సమస్యనైనా కూడా మూలాలకి వెళ్ళి అసలు రైతులు ఏ ఏ రైతైనా కూడా ఒక రెండు రూపాయల లాభం కోసం మన చూస్తాడు. ఆ రెండు రూపాయల లాభం వాడికి రావట్లేదంటే ఇలాంటి అడ్డదోవలు దొక్కుతారనమాట. అంటే వేస్ట్ అమ్మడం, చికెన్ వేస్ట్ తీసుకొచ్చి చేపలకి వేయడం. కాబట్టి అలాంటి పరిస్థితి ఆక్వా రైతుకి రాకుండా ఎలక్ట్రికల్ సబ్సిడీ, ఈ ఆక్వా జోన్లు ఇట్లా కాకుండా ఎక్కడైతే ఫిష్ పాండ్స్కి అప్లై చేస్తున్నారు కరెంటు వాళ్ళందరికీ సబ్సిడీ వచ్చేటట్టు, ఆక్వా జోన్ అయితే ఏమి, ఆక్వా జోన్ కాకపోతే ఏముంది, ఇలాంటివన్నీ చేస్తే మళ్ళీ ఆక్వా రైతు తెల్ల చేపలు పెంచుతూ మార్కెట్లో మంచి సరుకు ఇస్తూ జనాల ఆరోగ్యం కూడా దెబ్బతినకుండా అందరూ మంచిగా ఆక్వా రైతులు బాగుంటారనేసి ఈ వీడియో నేను ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ని కోరేది ఏంటంటే ఆక్వా రైతులకి number one feed subsidy, feed rate rate నియంత్రించడం, మంచి క్వాలిటీ కంట్రోల్ పెట్టడం, తర్వాత వాళ్ళకి పాండ్ మేనేజ్మెంట్ మెడిసిన్స్, చేపలకి పేను పడితే మెడిసిన్స్ ఇలాంటి వాటిల్లో సబ్సిడీ ఇవ్వడం, ఎలక్ట్రికల్ సబ్సిడీ అంటే ఆక్వా జోన్ ఉన్ని ఉండకపోని వాళ్ళది ఇండ వాళ్ళు అప్లై చేసినప్పుడు ఫిష్ పాండ్స్ కని ఉంటుంది కదా, అలాంటివన్నీ కూడా ఒకప్పుడు telugudesam గవర్నమెంట్లో ఇచ్చారు రెండు రూపాయల సబ్సిడీ, అలాంటివి ఇవ్వడం. రేటు ఈ ice factory owners, fish ట్రేడర్స్ని discuss చేసి పిలిచి మీటింగులు పెట్టి ఈ ఆక్వా డిపార్ట్మెంట్ వాళ్ళు నాయకులు వాళ్ళకి మంచి గిట్టుబాటు ధర, ప్రజలు తినే చేపలు, ఈ పనికిరాని చేపల రేటు గురించి మనం పోరాటం చేయబడలేదు కానీ ప్రజలు తినే మంచి తెల్ల చేపలు ఇలాంటివన్నీ కూడా గిట్టుబాటు ధర ఉండే విధంగా మెయింటైన్ చేయగలిగితే మళ్ళీ రైతులు ఇలాంటి మంచి చేపలు పెంచుతారు. సో ఈ వీడియో చూసినందుకు thanks అండి. Have a nice day. Bye bye.